నువ్వు యుద్ధం గెలిచేంత వరకు ఏ శబ్దము చేయకు, ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. కాదంటారా? మీరు ఏదన్నా సాధియాలి అంటే ముందుగా ఎవ్వరికీ చెప్పకండి. ఒకే ఒక్క మాట 1000 మంది మిత్రులుగా చేస్తుంది. ఒకే ఒక్క మాట 1000 మంది శత్రువుగా మార్చగలదు. ఒక మాటకు అంతటి శక్తి ఉంది. అందుకే ఆలోచించి మాట్లాడాలి. అవసరం అయినప్పుడు ఎంతైనా ఖర్చు పెట్టండి. అవసరం లేనప్పుడు ఒక్క రూపాయి కూడా వృధా చేయకూడదు. ఒక్కొక్క రూపాయి మిగిలిస్తే ఒక పేదవాడికి ఒక బన్ను టీ వస్తుంది, కడుపు నింపుతుంది. ఒక రూపాయి విలువ చాలా, అది లేనివాడికే తెలిసేది. ఉన్నవాడికి ఆకలి తెలీదు. లేనివాడిని అడగండి, ఆకలి విలువ తెలుస్తుంది, రూపాయి విలువ. కాదంటారా? కొందరికి మౌనం సమాధానము అని అంటుంటారు. మౌనం సమాధానం కావచ్చు, కానీ కొందరి విషయంలో మౌనం సమాధానం కాదు. నోరు తెరిచి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ ఇచ్చినప్పుడే వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుస్తుంది. లేదంటే వాళ్ళే రైటు అనుకుంటారు. కొంతమంది సాధులాగా వాళ్ళు చెప్పిన దానికల్లా తలూపి వస్తుంటే వాళ్ళు మండుతున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే ఎప్పుడు కోపంతో రగిలిపోయేవానికి సుఖశాంతులు ఎన్నడూ ఉండవు. కాదంటారా ఫ్రెండ్స్? శత్రువు మాట విను, ఎందుకంటే నీలోని లోపాలు, నీలోని తప్పులు అందరికంటే బాగా తెలిసేది వారికే. కాదంటారా ఫ్రెండ్స్? నీ కోపాన్ని ఒక్క క్షణం ఆపగలిగితే రాబోయే మంచి 1000 క్షణాలు నీవే మిత్రమా. నీ కోపమే నీకు శత్రువు. కోపంలో మనము ఏమి చేస్తున్నామో మనకి తెలీదు. ప్రాణాలైనా పోవచ్చు, కాపురాలైనా పోవచ్చు, ఇంకేమే జరగచ్చు. కోపము అన్నిటికీ కారణం. అదుపులో పెట్టుకో మిత్రమా. నేను.